మత్తయి సువార్త తీద్దాం, ఇరవై ఐదో అధ్యాయం ఏడవ వచనం చదవండి. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచిని కానీ అవి ఆరిపోతున్నాయి. తమ దివిటీలు చక్కబరిచిరి కానీ ఆ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి. ఏమైపోతున్నాయి అంటండి? సిద్ధపడే కాలంలో నువ్వు సిద్ధపడాలి. నువ్వు చక్కబెట్టుకునే కాలంలో చక్కబరుచుకోవాలి. దేవుని వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు, దేవుని వాక్యము నీ హృదయాన్ని తట్టినప్పుడు, నీ పాపాన్ని ఎత్తి చూపించినప్పుడు, నీ హృదయ అంతరంగాన్ని ఏదైతే నేరారోపణ చేస్తుందో, ఏ విషయమైతే నీ నీ హృదయ అంతరంగము నీ మీద నేరారోపణ చేస్తుందో ఆ విషయంలో మనం ఏం చేయాలన్నమాట? చక్కబరుచుకోవాలండి. ఈ బుద్ధి లేని కన్యకలు నూనె తీసుకురాలేదంట, దివిటీలు ఆరిపోతున్నాయి. పెండ్లి కుమారుడు వస్తున్నాడని కేక వినబడిందండి, కానీ మా దివిటీలు ఆరిపోతున్నాయి. ఆరిపోతున్నాయి అంటే అప్పుడు నూనె కొనుక్కుంటాకి బయలుదేరారు అమ్మలు, అప్పుడు నూనె వెతుక్కుంటాకి బయలుదేరారు ఈ తల్లులు, ఈ కన్యకలు. బయలుదేరి కొనబోచుండగానే ఏమైపోయాడంట? పెండ్లి కుమారుడు వచ్చాడు, తలుపు వేయబడింది. అంతటా చూడండి, అక్కడ వాక్యం చూడండి, అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత కన్యకలు వచ్చి అయ్యా మాకు తలుపు తీయంటే ఆ తలుపు తెరుచుకోలేదండి. నువ్వు చక్కబరుచుకోకపోతే నీ విషయంలో ద్వారాలు మూయబడతాయి. ఎందుకండి మాకు ఆశీర్వాదం కలగట్లేదు, మా పరిస్థితులు ఎప్పుడు ఇంతే. ఎందుకంటవా? నువ్వు చక్కబరుచుకోవట్లా, దేవుని విషయంలో ఖచ్చితమైన నిర్ణయం కలిగి నువ్వు ఉండట్లేదు, దేవుని వాక్యమును సరిగ్గా అంగీకరించట్లా, నువ్వు దేవుని ఆజ్ఞను నువ్వు పాటించట్లేదు. అందుకే నీ పరిస్థితి అంతే, నీ స్థితి అంతే. దేవుని వాక్యం చెప్తుంది, దేవునిని అంగీకరించిన వాడు, యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడు, దేవుణ్ణి అనుసరించిన వాడు మొదట అతని స్థితి కొద్దిగా ఉన్నా తుదకు మహాభివృద్ధి పొందుతుంది, మహా అభివృద్ధి వస్తుంది. కొంతమంది అంటారు, మా పరిస్థితులు మారట్లేదండి, ఏ వచ్చినప్పుడు ఎట్లున్నామో ఇప్పటికీ మేము అట్లనే ఉన్నామండి, మా పరిస్థితిలో ఏ మార్పు రాలేదంటే, నీ పరిస్థితిలో ఆర్థికంగాను ఆత్మీయంగాను మార్పు రాలేదంటే నువ్వు చక్కబరుచుకోవాల్సినవి ఉన్నవి. నువ్వు చక్కబెట్టుకో. నీ విషయమై ద్వారాలు ఏమవుతాయి? ఆత్మీయంగా తెరవబడతాయి, ఆర్థికంగా కూడా తెరవబడతాయి. దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అందుకే నీవు నీ ఇంటిని ఏం చేయాలంట?
చక్కబెట్టుకోవాలి. మనము మన ఇంటిని ఏం చేయాలండి? చక్కదిద్దుకోవాలండి, చక్కదిద్దుకోవాలి. యోధా చక్కదిద్దుకోలేకపోయాడు, పాడైపోయాడు. రేకాబీల వంశస్థులు చక్కదిద్దుకున్నారు, దేవుని సన్నిధిలో నిలబడ్డారు. యోసేపు తన తన ప్రవర్తనను చక్కబెట్టుకున్నాడు. యోసేపు ఫలించేడి కొమ్మగా అయ్యాడు, మందవలే ఫలించాడంట. యోసేపు ఎట్లా ఫలించాడండి? యాకోబు లేడు అనుకున్నాడు, యాకోబు చచ్చిపోయాడు అనుకున్నాడు, యాకోబు నా కుమారుడు లేడని ఏడ్చాడు. కానీ లేడన్న యోసేపుని దేవుడు ఎట్లా మార్చాడండి? మందలాగా మార్చాడు, మందలాగా చేశాడండి. పనికి రానాడు అనుకున్న వాడిని చక్కదిద్దుకుంటే పనికొచ్చేవారిగా, ప్రయోజకులుగా దేవుడు మారుస్తాడు. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, చెప్పి ముగిస్తాను. యెషయా గ్రంథం నలభై అధ్యాయము నాలుగో వచనం చూడండి. నలభై అధ్యాయము నాలుగో వచనం. ప్రతి లోయను ఎత్తు చేయవలను, ప్రతి పర్వతమును ప్రతి పర్వతమును ప్రతి కొండను అణ అణచవలెను అణపవలెను, వంకరవి చక్కగాను సరు కరుకైనవి సమముగా ఉండవలను. వంకరవన్నీ చక్కగా అవ్వాలంటే, వంకర త్రోవలు చక్కబడాలంటే నువ్వు యేసు యొద్దకు రావాలి. యేసు నిన్ను నీవు అప్పగించుకో. ఈ దినమే నీ హృదయాన్ని యేసుకు అప్పగించు, ఆయన మాటకు అప్పగించు. ఆయన వంకరవన్నీ ఎట్లా చేస్తాడంట? చక్కగా చేసే దేవుడు. ప్రతి లోయను చదును చేసే దేవుడు, ప్రతి పర్వతమును అణిచే దేవుడు, సమభూమిగా చేసే దేవుడు, సమభూమిగా చేస్తాడండి. చక్కైన చక్కటి మార్గాన్ని ఏర్పరుస్తాడు. ఎక్కడంట? ఎడారులో, అరణ్యములో. అది ఎడారి అయినప్పటికీ, అది అరణ్యమైనప్పటికీ తన ప్రజల కొరకు ఆయన నీటి ఊటలను పుట్టించగలిగిన దేవుడు, తన ప్రజల కొరకు మార్గమును సిద్ధపరచగలిగిన దేవుడు ఆయన. నీ జీవితంలో వంకరవిగా ఉన్నవేమో, కష్టంగా ఉన్నవేమో, చిక్కులుగా ఉన్నవేమో, అభివృద్ధి లేకుండా ఉందేమో, అవన్నీ చక్కబడాలంటే నీ ఇల్లుని నువ్వేం చేయాలి? చక్కబెట్టుకో, చక్కబెట్టుకో. అందుకే దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా, నువ్వేం చేయాలి? నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అయ్యా, నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అంటే వెంటనే హిజ్కియా మంచి పని చేశాడు. అహీతోపెలులాగా చేయలేదు హిజ్కియా. ఏ ఇల్లు చక్కబెట్టుకో. కొంతమంది కొంతమంది హెచ్చరిస్తే ఒక ఆయన, ఒక ఆమె ఒక ఆమె మంచిగా దేవుని కొన్ని సంవత్సరాల క్రితం, ఈ మాట నేను చెప్పేది, కొన్ని సంవత్సరాల క్రితం మంచిగా దేవుణ్ణి నమ్ముకున్న ఆమె కుటుంబం, చక్కగా ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, చక్కటి కుటుంబం. అప్పులో ఉంటే మేము ఎంతగానో వారికి సపోర్ట్గా ఉన్నాం. అంటే చక్కగా వ్యాపారం పెట్టుకున్నారు, ఇడ్లీ వ్యాపారం అంతా చక్కగా పెట్టుకున్నారు, వ్యాపారం పెట్టుకుని అప్పులు తీర్చుకున్నారు, మంచిగా ఉంటున్నారు. అయితే ఏం జరిగిందో ఏమో, ఒక యవనస్తుడు వాళ్ళ ఇంటి పక్కకు అద్దెకొచ్చాడు. ఆమె ఆలోచనలు మారిపోయినాయి, ఆమె తలంపులు మారిపోయినాయి, ఆమె చెడ్డ ప్రవర్తనలోనికి వెళ్ళిపోయింది. అయితే సేవకులకు తెలిసి హెచ్చరించారు, అమ్మా నీ మాటలు బాగలేవు, నీ ప్రవర్తన బాగలేదు, నువ్వు చక్కగా ఉండాలని హెచ్చరించేపాటికి నా సంగతి సేవకునికి తెలిసిపోయిందని చెప్పి వాళ్ళ ఇంట్లో చిన్న గొడవకి ఆమె ఏం చేసిందో తెలుసండి, ఉరిపెట్టుకుని చచ్చిపోయింది. ఉరిపెట్టుకుని చచ్చిపోయిందండి. చిన్న గొడవ అయిందంట భార్యాభర్తలకి, ఏదో ఆయన ఏదో అన్నాడంట. ఇహ నా సంగతులన్నీ అందరికీ చెప్పేసావు నువ్వు, నా సంగతులన్నీ చెప్పేసావని చెప్పి ఉరి పెట్టుకుని చచ్చిపోయింది. చూడండి ఎంత విషా విషాదకరమైన జీవితము. నీ సంగతి తెలిస్తే నువ్వేం చేయాలన్నమాట? నీ పాపం విషయంలో నువ్వు పశ్చాత్తాపపడాలి, చక్కబెట్టుకోవాలి. కానీ ఉరిపెట్టుకుని చచ్చిపోవటం కాదు. పాపమును ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి ఏం చేస్తాడు? పవిత్రులుగా చేస్తాడు. ఏ పాపమైనప్పటికీ, ఏ చిన్న పాపం పెద్ద పాపం అని కాదు, దేవునికి అయిష్టమైన జీవితం ఏదైనప్పటికీ జీవితాన్ని ఏం చేయాలన్నమాట? చక్కబెట్టాలి, చక్కబెట్టుకోవాలి, చక్కబెట్టుకోవాలి. చక్కబెట్టుకున్నట్లయితే కుటుంబం చక్కబడుతుంది. ఆ పిల్లలు ఏమైపోయారో, ఆయన ఏమైపోయాడో తెలియదు. ఇప్పుడు మంచిగా ఉండే కుటుంబమే, కానీ ఆ పిల్లలు ఏమైపోయారో తెలియదు. ఎందుకో ఊరేస్తుందని అందరికీ అనుకున్నారు, కానీ అసలు సంగతి మాకు తెలుసు, అసలు సంగతి మాకు తెలుసు. చక్కబెట్టుకోవాలండి. నిన్ను సేవకుడు హెచ్చరించినప్పుడు, లేకపోతే నీ విషయమై ఒక ఆయన అంటాడంట, నా సంగతి నువ్వు పాస్టర్ నీకు చెప్తే నేను చర్చికే రాను. ఏంటయ్యా ఇట్లా బూతులు మాట్లాడతావు, ఎట్లా దేవుణ్ణి నమ్ముకుని ఎట్లా ఈ పనులు చేస్తావు, కైని చేసుకుంటావు అంటే, ఇదిగో నువ్వెవరికైనా చెప్పావో నేను ఎక్కడికి రాను, చర్చికి రాను. చూడండి, నా సంగతి చెప్తావా, నేను చర్చికి రాను. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవుడు చుట్టలేదా?
సేవకుడు చూడకపోతే, విశ్వాసులు చూడకపోతే ఎవరు చుట్టలా? దేవుడు చుట్టలేదా నిన్ను? నువ్వు చక్కబెట్టుకో. చక్కబెట్టుకుంటే బుద్ధిగల కన్యకల్లాగా ఆయనతో కూడా మనము ఉంటాము, ఆయనతో కూడా మనము జీవిస్తాం, ఆయనతో కలిసి యుగ యుగాలు జీవిస్తామండి. ఆయనతో బ్రతికే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. మన హృదయాలను ఏం చేయాలంట? చక్కబెట్టుకోవాలి. హిజ్కియాతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ హిజ్కియా, నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అంటే హిజ్కియా ఏడ్చాడండి దేవుని సన్నిధిలో. హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాడు. ఆ కన్నీటికి దేవుడు తట్టుకోలేకపోయాడు. అందుకే దేవుడు అన్నాడు, అప్పటి వరకు మందిరానికి వెళ్ళలేకపోయాడు హిజ్కియా. అయ్యా హిజ్కియా, నువ్వు ఏడవ మాకు, మూడవ దినం నేను స్వస్థత పొంది మందిరానికి ఎక్కి వెళ్తావు. మందిరానికి ఎక్కి వెళుతూ అంటే హిజ్కియా చక్కటి మాట చెప్తాడు. యెషయా గ్రంథంలో ఒక మాట చూపిస్తాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఆ మాట ఉంటుంది చూడండి. ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుదాం. పాతాళమునకు నీకు స్తుతి కలుగదు, మృతులు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు, సజీవులు సజీవులే కదా నేను నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేయుతురు. యెహోవా నన్ను రక్షించువాడు. మా జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాయిద్యములతో వాయింతుము. హిజ్కియా అంటున్న మాట, అయ్యా ఈ దిన ఈ పాటికి నేను ఎక్కడికి వెళ్ళిపోయేవాడిని? పాతాళంలోకి వెళ్ళిపోయేవాడినేమో, ప్రేతలున్న ఆ దగ్గరికి వెళ్ళిపోయేవాడినేమో. కానీ పాతాళంలో నీకేం కలగదు? స్తుతి కలగదు. ఈ దినాన నేను సజీవుడిగా ఉన్నానంటే అది నీ కృపేనయ్యా. సజీవులు సజీవులే నిన్ను స్తుతిస్తారు, నేను నిన్ను స్తుతిస్తున్నా. తండ్రులు కుమారులకి నిన్ను గూర్చి తెలియజేయనట్లు, నీ రక్షణ కార్యములు వివరించినట్లు ఈ దినమున నన్ను సజీవుడిగా ఉంచావు, ఈ దినమున నన్ను నిలబెట్టావు. నేను నీ మందిరంలోకి వచ్చి ఏం చేస్తాను? కూర్చుని వెళ్ళిపోతాను. మందిరంలోకి వచ్చి ఏం చేస్తాను? ఆరాధిస్తున్నారా? ఎందుకు వస్తున్నారంటే మందిరానికి ఆ కొంతసేపు ఫ్యాన్ కింద కూర్చుంటే బాగుంటుందండి, లేకపోతే మందిరంలో ఒక కురికేస్తే ఎంత బాగుంటుందో అండి అనుకుంటున్నారా?
ఎందుకు వస్తున్నావంటే దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి. నీ మందిరములోనికి వచ్చి నేను తంతి వాద్యములతో నేనేం చేస్తున్నాను? తంతి వాయిద్యములతో వాయింతును. చనిపోవలసిన హిజ్కియా, మరణం అవ్వాల్సిన హిజ్కియా ఇది నాన్న ఏం చేస్తున్నాడంటండి? దేవుని స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఎంత గొప్ప కార్యమో కదండి. సజీవులు సజీవులే యెహోవాను మహిమపరిచేది. ఉరిబోసుకున్న అహీతోపెలు ఏమైపోయాడో తెలియదు, కానీ హిజ్కియా హిజ్కియా అన్ని చోట్ల కనబడుతున్నాడు, అన్ని చోట్ల కనబడుతున్నాడు. కారణం ఏంటి? ఇల్లు చక్కబెట్టుకున్నాడు కాబట్టి. హిజ్కియా పేరు ఎక్కడంటే అక్కడ కనబడుతుంది. అందరికీ పరిచయస్తుడు. దావీదు తరువాత ఎవరంటే హిజ్కియానే. చంటి చిన్న పిల్లలు కూడా చెప్తారు ఎవరి గురించి? హిజ్కియా గురించి. ఎంత గొప్ప కార్యమో కదండి. తన ఇంటిని హిజ్కియా ఏం చేశాడంటండి? చక్కబెట్టుకున్నాడు, చక్కబెట్టుకున్నాడు. నీవు నీ ఇల్లుని ఏం చేయాలి? చక్కబెట్టుకోవాలి. మనము మన ఇంటిని చక్కబెట్టినప్పుడు మన ద్వారా దేవునికి మహిమ ఉంటుంది. నీకు చక్కబెట్టుకోవటం రావట్లేదా? ఎవరికి అప్పగించాలి? దేవుని సన్నిధిలో ప్రభుని అడుగు, ప్రభువా నా ఇల్లుని చక్కబెట్టుకునే జ్ఞానం ఇవ్వండి, నీ సన్నిధి నాతో ఉంచండి అని నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. శరీర కార్యాలకు కాదు, శరీర కార్యాలకు కాదు, శరీర కార్యాలకి నీ శరీరాన్ని నీ ఇంటిని అప్పగించటం కాదు. మనము దేనికి అప్పగించాలంట? రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, చూపించేస్తాను. పదమూడు ఆరు పదమూడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరు పదమూడు. మరియు మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపుకుడి, అయితే మృతుల్లో నుండి సజీవులమనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుడి. నీతికి సాధనములుగా నీ అవయవాల్ని దేవునికి అప్పగిస్తే, నీ ఇంటిని చక్కబెడితే నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? అంతకంతకు అంతకంతకు, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ అంతకంతకు మహావృద్ధి పొందుతావు. దేవుడు అన్ని విషయాల్లో దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. హిజ్కియాను వర్ధిల్ల చేశాడు. హిజ్కియా ఎప్పుడైతే గోడ తట్టు తిరిగాడో ఎన్ని సంవత్సరాల ఆయుష్ పొడిగించాడంటండి? పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. అతని రాజ్యాన్ని స్థిరపరిచాడు. మరి నీ ఇంటిని స్థిరపరచాలి, నిన్ను అభివృద్ధి పరచాలి అంటే నీవు నీ ఇంటిని ఏం చేయాలి? చక్కబెట్టుకోవాలి. మంచిది.